అనుకుంటున్నాను. ఆ దేవుడు ఈ సమయంలో మరి మన నా ద్వారా ఏం మాట్లాడాలనుకుంటున్నారో దాన్ని దానిని విందాము. మరి సమయం ఇచ్చినందుకు ఆ దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ, మరి అంకుల్ మీరు కూడా నాకు ఈ సమయం ఇచ్చినందుకు thanks చెప్తున్నాను. ఆ ఈరోజు మనం హన్నా గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాము. ఆ మనందరికీ తెలిసిన వాక్య భాగ్యమే, ఆ కానీ దేవుడు మరి ఈ దినాన ఏ రీతిగా మాట్లాడదలిచారో దానిని చూద్దాము. ఆ మొదటి సమూయేలు మొదటి అధ్యాయము సెవెంత్ నుంచి లాస్ట్ వరకు ఒక త్రీ పార్ట్స్గా, అంటే ఏడవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఒక త్రీ పార్ట్స్గా దాన్ని ధ్యానించుకుందాము. మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయము ఏడవ వచనం నుంచి పదో వచనం వరకు ముందుగా చదువుకుందాము. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచునుండగా హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ఈ వాక్య భాగం మనం చదువుకున్నాం కదా. ఈ సెవెన్ టు టెన్ ఈ వర్సెస్ కి నేను ఒక అవుట్లైన్ లాగా పెట్టుకున్నాను అనమాట. విషాదంలో విమోచకుని చెంతకు వచ్చిన హన్నా అంటే మరి మనకి స్టోరీ అంతా ముందు తెలుసు. అంటే ఎల్కానాకి ఇద్దరు భార్యలు, హన్నా పెనిన్నా అని ఇద్దరు భార్యలు. పెనిన్నాకి పిల్లలు ఉన్నారు, హన్నాకి లేరన్నమాట. అయితే మరి వాళ్ళు ఏటేటా రామా నుంచి షిలోహుకి ఆ దేవునికి బలి అర్పణ నిమిత్తమై వస్తూ ఉంటున్నప్పుడు మరి పెనిన్నా ఏ రీతిగా అయితే హన్నాని ఇక్కడ ఇబ్బంది పెట్టిందో మనం చూస్తా ఉంటున్నాం. అయితే మరి హన్నా ఆ అట్టి రీతిగా తన హృదయంలో ఉంటున్న కోపాన్ని ఆ కోపం వచ్చేలాగా పెనిన్నా ఆ రీతిగా చేసిందనమాట హన్నాకి. మరి ఆ సమయంలో ఉంటున్నప్పుడు ఆ హన్నా హృదయం అంతా కూడా ఇక్కడ మనం చూస్తా ఉంటున్నట్లు కోపంతో దుఃఖంతో నిండిపోయి ఉన్న హన్నాని మనం ఇక్కడ చూస్తా ఉంటున్నాం. అయితే ఆహ్, చాలా సార్లు అంటే దీనికి ముందు కూడా వారు ప్రతి సంవత్సరం ఏటేటా వారు ఆహ్, రామా నుంచి షిలోహుకి వస్తూ ఉంటున్నారు. ఆహ్, బలి అర్పణ చెల్లిస్తున్నారు, వెళ్ళిపోతా ఉంటున్నారు. అయితే ఈ పర్టిక్యులర్ ఇయర్‌లో ఏమవుతా ఉందంటే హన్నా మరి దేవుని సన్నిధికి వెళ్ళి దుఃఖాక్రాంతులై దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నట్టు మనం చూస్తా ఉంటున్నాం. అయితే మ- మనం కూడా అనేక మార్లు మన హృదయంలో ఉంటున్న దుఃఖాన్ని బట్టి దేవుని సన్నిధి యొక్క ప్రాధాన్యత మనకి తెలుస్తా ఉంటదన్నమాట. దా ఇక్కడ దానికి ముందు కూడా వచ్చినప్పుడు హన్నా ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఆహ్, అక్కడ ఏలి మందిరం దగ్గరకు వచ్చినట్టు మనం ఆహ్, చూడలేదు. కానీ ఈ సమయంలో మనం చూస్తా ఉంటున్నాం. తన యొక్క హృదయంలో ఉంటున్న బాధ, వేదన అనేది హన్నాని దేవుని యొక్క సన్నిధికి నడిపించినట్టు మనం చూస్తా ఉంటున్నాం. మనం కూడా అనేక మార్లు అంకుల్ కూడా మనకి చెప్తా ఉంటారు దేవుని యొక్క సన్నిధి ప్రాధాన్యత. మరి ముఖ్యంగా నేను ఎక్కువ రిలేట్ చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. ఏ రీతిగా అంటే అన్నీ మంచిగా ఉంటున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి యొక్క ప్రాధాన్యత మనం కూడా ఎక్కువ గ్రహించలేని వారిగా ఉంటాం. ఎప్పుడైతే దేవుడు మనకి ఏ ఏదో ఒక రీతిగా ఆహ్, మరి ఆ శ్రమలు అవ్వచ్చు, శోధనలు అవ్వచ్చు, అవి మనకి వస్తా ఉంటున్నప్పుడు, ఇతరుల ద్వారా మన ఇంట్లో ఉంటున్న వాటి ద్వారా వస్తా ఉంటున్నప్పుడు, ఆ యొక్క దేవుని యొక్క సన్నిధి ప్రాధాన్యత మనం గుర్తెరిగే వారిగా ఉంటుంటాం. ఇక్కడ హన్నా కూడా అదే రీతిగా చేస్తా ఉందన్నమాట. మరి ఆ దుఃఖాక్రాంతులై వచ్చినప్పుడు అక్కడ బహుగా ఏడుస్తా ప్రార్థన చేస్తా వచ్చింది. మరి మనం కూడా మనకుంటున్న సమస్యలను బట్టి దేవుడి సన్నిధికి మాత్రమే వస్తే మనకి కావాల్సిన యొక్క ఆదరణ దొరుకుతది అని ఆహ్, నేను ఈ సమయంలో నేను గ్రహిస్తూ వచ్చాను. అది నిజమే. ఎందుకంటే మనం ఆహ్, కీర్తన పది యాభై పదిహేనులో కూడా చదవచ్చు. ఆహ్, సామ్స్ ఫిఫ్టీ ఫిఫ్టీన్లో కూడా మనం చూస్తే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. మరి ఆ యొక్క సమస్యలు, అనేక విధమైన సమస్యలు ఈ లోకంలో ఉంటున్నప్పుడు మనకు వచ్చినప్పుడు అవి ఆ వాటన్నిటిని ఇతరుల దగ్గరికి వెళ్ళి మనం చెప్పుకునే కంటే ఆయన యొక్క సన్నిధిలో మనం మొరపెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా వాటికి మనకి ఆదరణ ఆయన మనకి కలుగచేసే దేవుడిగా ఉంటాడనమాట. మరి ఇక్కడ హన్నా కూడా అదే చేస్తా ఉంటా ఉంది. తన యొక్క హృదయంలో ఆ బాధ, వేదన అదంతా ఉన్నప్పుడు దేవుని ఎదుట మాత్రమే తను కుమ్మరించుకుంటూ వచ్చింది. ఇంకెక్కడికి వెళ్ళలేదు. మనం ముందు వచనాల్లో చూస్తే ఎల్కానా కూడా తనకి చాలా సపోర్ట్ గానే ఉంటాడు. నేను నీకున్నాను కదా పది మంది కుమార్ కుమారుల కంటే ఎక్కువగా అని చెప్తా వస్తాడు. కానీ ఎల్కానా సపోర్ట్ గా ఉంటున్నప్పటికీ కూడా హన్నా ఆ, దేవుని సన్నిధికి మాత్రమే ఆ వెళ్ళి తన యొక్క బాధను చెప్పుకుంటూ వచ్చింది. మనం కూడా కుటుంబంలో మనకి ఎవరు ఉంటున్నప్పటికీ కూడా, మరి మన స్నేహితులు అవ్వచ్చు, ఎవరు ఉంటున్నప్పటికీ కూడా వాళ్ళు సపోర్ట్‌గా ఉండొచ్చు. కానీ దేవుని సన్నిధికొచ్చి మనం వాటిని చెప్పుకున్నప్పుడు అక్కడ దొరికినంత ఆదరణ మనకి ఎక్కడ దొరకదనమాట. ఆయన మర మన మొర ఆలకిస్తాడన్న నిరీక్షణ మనకుంది కాబట్టి దేవుని సన్నిధికి రావడం ద- రావడమే ఆహ్, ఇక్కడ యుక్తమైనదని ఆహ్, మనం గ్రహిస్తా ఉంటున్నాం. ఇక్కడ మనం చూస్తే నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఆ తరువాత హన్నా జీవితంలో మనం చూస్తే ఆ యొక్క దాని నుంచి తను ఎలా విడిపించి విడిపించబడిందో, దేవుణ్ణి ఏ రీతిగా తను మహిమపరిచిందో కూడా మనం చూస్తూ రావచ్చు. సో ఫస్ట్ది మనం ఇక్కడ నేర్చుకునేది ఆ ఏడవ వచనం నుంచి పది వరకు ఏంటి అంటే, మన యొక్క దుఃఖము, బాధ ఏది ఉంటున్నప్పటికీ కూడా దాని నుంచి మనల్ని విమోచించే వాళ్ళు, విడిపించే వాళ్ళు దేవుడు ఒక్కరే అన్నమాట. కనుక ఆయన సన్నిధికి వ- వస్తే అది మనకి చాలా ఆదరణ కలిగించేదిగా ఉంటా ఉంటుంది అని ఇక్కడ మనం గ్రహిస్తూ వస్తున్నాం. ఆ ఇంకొకటి లెవెన్ నుంచి ట్వంటీయత్ వరకు మనం చూసుకుంటే, సెవెన్ టు టెన్ వరకు చూసుకున్నాం కదా, లెవెన్త్ వర్స్ నుంచి ట్వంటీయత్ వర్స్ వరకు మనం చూసుకున్నాము. ఆ నేను క్విక్గా చదువుతాను. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని, నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల, వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక, వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధి ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఏలయనగా హన్నా తన మనసులోనే చెప్పుకొనుచుండెను. ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినపడకయుండెను గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలై యుందువు? నీవు ద్రాక్షరసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, హన్నా–అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై యున్నాను. నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీని చెప్పుకొనుచుంటిననెను. అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృప నొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖాముఖిగా నుండుట మానెను.
తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతట ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను. మరి ఈ లెవెన్ నుంచి ట్వంటీ వరకు కూడా మనం ఒక అవుట్లైన్గా తీసుకుంటే, పరివర్తన చెంది చేసిన ప్రార్థన. హన్నా ఇక్కడ మరి కొంచెం ముందు నేను దీన్ని చెప్తా ఉంటాను. హన్నా మరి ఆ మూడు సంవత్సరాలు దీనికి ముందు కూడా వస్తా ఉంటున్నప్పుడు హన్నా మరి ఆ అక్కడ ఉంటున్న పరిస్థితులన్నీ కూడా గమనిస్తూ వచ్చింది. మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ఎల్ ఏలీ కూడా హన్నాని తప్పుగా అర్థం చేసుకుంటూ వచ్చాడు. అంటే అక్కడ ఉంటున్న ఆ పరిస్థితి నాకు ఏ రీతిగా అర్థమైందంటే, బహుశా ఆ ఆ యొక్క సమయాలలో ఇశ్రాయేలు జనాంగము మరి వారికి ఒక రాజు కానీ వారిని నడిపించే నాయకుడు కానీ ఎవ్వరూ లేకుండా వచ్చారు, ఇష్టానుసారంగా ఉంటూ వచ్చారు. మనం మొదటి సమూయేలు మూడు ఒకటిలో కూడా చూస్తా ఉంటే ఆ దినాల్లో దేవుని యొక్క మాట చాలా అరుదుగా వినిపిస్తా ఉంది. అది ప్రవక్తల ద్వారా అయినా సరే, ఆ వాళ్ళకి నాయకులు కూడా ఎవ్వరూ లేక లేని కారణాన్ని బట్టి. మరి ఆ సమయంలో మేబీ లేడీస్ కూడా మరి తాగుతూ అట్లా అంటే ఆ మత్తులో ఉండి ఉండవచ్చేమో. మరి నైతిక విలువలు లేని పరిస్థితి, ఒక చీకటి పరిస్థితుల్లో అక్కడ జనులు ఆ సమయాల్లో ఉంటూ ఉండవచ్చు. హన్నా ఎప్పుడైతే ఆ యొక్క పరిస్థితులన్నీ గమనిస్తూ వచ్చిందో, మరి మనకి తెలుసు ఏలీ కుమారులు ఏ రీతిగా అయితే దేవుని యొక్క సన్నిధిలో ఏ మాత్రం కూడా భయము లేని వారిగా ప్రవర్తిస్తూ వచ్చారో, మరి వారు చేసిన కార్యాలన్నీ మనం మిగతా అధ్యాయాల్లో చూస్తూ వచ్చాం. ఆ యొక్క పరిస్థితులన్నీ చూస్తా ఉంటున్నప్పుడు హన్నా ఏ ఏమి గ్రహిస్తా ఉందంటే, ఈ ఇశ్రాయేలీల ప్రజ ప్రజలకైనా ఆ యొక్క పరిస్థితులు అయినా దేవునికి ఒకరు అవసరం. అంటే దేవుని యొక్క ఆ పనులను, దేవుని యొక్క ప్రజలను నడిపించడానికి ఆ యొక్క సన్నిధిలో ఒకరు అవసరం అని తను గ్రహించగలిగిందనమాట. అంటే అప్పటి వరకు తన యొక్క అవసరతని చూసుకుంటూ వచ్చింది, కానీ ఇక్కడ మనం చూస్తా ఉంటే ఆ యొక్క అవసరతను, తన యొక్క అవసరతను దేవుని రాజ్యం కొరకే లింక్ చేస్తా వచ్చింది. అంటే ఆ యొక్క మెచ్యూరిటీలోనికి తను వస్తా వచ్చింది, పరిపక్వతలోనికి తను వస్తూ ప్రార్థన చేసిన దానిగా మనం ప్రార్థన చేసినట్టుగా హన్నాని మనం ఇక్కడ చూస్తా ఉంటున్నాం. సో ఆ రీతిగా ఈ అవుట్లైన్ లో మనం చెప్పుకున్న రీతిగా పరివర్తన చెంది చేసిన ప్రార్థనగా హన్నాని మనం ఇక్కడ చూస్తా ఉంటున్నాం. మనం కూడా అనేక మార్లు మన యొక్క అవసరతలను దేవుని ముందు పెడుతూ ఉంటాం. అవును, ఖచ్చితంగా దేవుడు మనకి వాటిని ఇస్తారు, కొన్నిటి కొన్నిటిని ఇవ్వరు కూడా. Because మనకంటే బాగా దేవుడు అది మనకి దయచేస్తే మనం ఏ రీతిగా ఉంటాం, అది మనకి అవసరమా లేదా అనేది దేవునికి ఎక్కువ తెలుసు. కాబట్టి మరి దేవుడు ఇవ్వాలనుకున్నవి ఇస్తారు, కొన్నిటిని డిలే చేస్తా ఉంటారు. మరి హన్నా విషయంలో కూడా ఇక్కడ ఈ డిలేయింగ్ అనేది తన యొక్క పరిపక్వతకు దారి తీస్తా ఉంది. డిలేయింగ్ లీడ్స్ టు మెచ్యూరిటీ లాగా తన జీవితంలో ఆ పిల్లలు లేని తనం అనేది తన తన యొక్క మరి పరిపక్వతకు అది కారణమైనట్టుగా మనం చూస్తా ఉంటున్నాం. మనం కూడా ఈ విషయాలు ఈ ఈ ఈ సమయంలో వేటిని దేవుడు మన యొక్క పర్సనల్ లైఫ్లో వేటిని దేవుని దగ్గర పెడుతున్నామో మనకి బాగా తెలుసు. సంఘంలో కొన్ని చెప్తాము, కొన్ని చెప్పము, కొన్ని మనసు మన మనసులోనే చేసుకుంటూ ఉంటాం కదా. వాటిని మనం ఇంకా వాటిలో ఫలితం చూడలేకపోతూ ఉంటున్నామంటే మేబీ అవి దేవుని రాజ్యానికి లింక్ చేస్తూ మనం అడిగినప్పుడు ఇక్కడ హన్నా ఏ రీతిగా అయితే ఆ యొక్క పరిస్థితిని బట్టి దేవుని మందిరంలో ఒకళ్ళు కావాలి అని స్పెసిఫిక్గా మగబిడ్డ కావాలని అడగడానికి కారణం కూడా అదే. ఆ పరిస్థితులన్నీ గమనించి తను అడుగుతూ వచ్చింది. ఈ దినాల్లో మనం దేని గురించి అడుగుతున్నామో వాటిని దేవుని రాజ్యానికి లింక్ చేస్తూ అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయనదైన సమయంలో మనకి వాటిని ఇచ్చే దేవుడిగా ఉంటారనమాట. ఈ సమయంలో ఒక రిఫరెన్స్ చూస్తూ వద్దాము. ఆ మొదటి యోహాను ఐదు పద్నాలుగు పదిహేను. మొదటి యోహాను ఐదు పద్నాలుగు పదిహేను. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించినను అనునదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించినని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. ఇక్కడ మరి యోహాను చెప్తా ఉంటున్నట్లు మరి మనకుంటున్న అవసరతలన్నీ కూడా ఆయన చిత్తానుసారంగా మనం అడిగినప్పుడు ఖచ్చితంగా వాటిని మనం పొందుకుంటాం. అట్టి నిరీక్షణ కలిగి మనం వాటిని అడిగినప్పుడు పొందుకుంటాం. ఈ సమయంలో మనం చేసే ప్రార్థనల్లో మరి ఎక్కడైనా మనం అడిగే విషయాలలో లోపం ఉందేమో మనందరం కూడా సరిచేసుకుందాం. ఆ మరి ఇక్కడికి వచ్చిన తర్వాత, మరి ముఖ్యంగా ఈ సంఘానికి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏంటంటే, మనం చేసే ప్రార్థనలు ప్లెయిన్ ప్లెయిన్గా నాకు ఎక్కడ అనిపించలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నా యొక్క ప్రార్థన నేను చాలా సరిచేసుకున్న దానిగా ఉంటున్నాను. కరెక్ట్గా వాక్యానుసారంగా ప్రార్థన చే చేయడమే నేను ఇప్పటి వరకు విని ఉంటున్నాను అనమాట. చాలా మెచ్యూరిటీతో కూడిన ప్రార్థన కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అంకుల్ చెప్పిన వాక్యానుసారమైన ప్రార్థన నేను చూస్తూ వచ్చాను. అది చాలా మందికి ఈ రోజుల్లో అటు జ్ఞానము లేదు, ప్రార్థన ఇట్టి రీతిగా చేయాలి అని కూడా. మరి ఆల్రెడీ మనం పరిపక్వత వాక్యం ప్రతిదినం వింటూ చాలా మెచ్యూరిటీలోనికి మనం నడిపించబడుతున్నాం. ఇంకేదైనా విషయాలలో మనం అటు రీతిగా అడగట్లేదేమో పరీక్షించుకొని మనకుంటున్న అవసరతలు లేదా దేవుడు మన జీవితంలో ఈ కార్యం చేయాలి అని ఎదురు చూస్తుంటున్న అవి ఏమైనా ఉన్నాయేమో వాటిని దేవుడు రాజ్యానికి లింక్ చేస్తూ దేవుడికి ఉపయోగపడే రీతిగా మనం వాటిని ఆ చెప్ వాటిని మనం అర్పించుకున్నప్పుడు ఖచ్చితంగా వాటిలో మనం కూడా ఫలితాన్ని చూడగలుగుతూ వస్తామన్నమాట. ఈ సమయంలో లెవెన్ నుంచి ట్వంటీ వరకు మనం అది నేర్చుకుంటున్నాం. పరిప పరివర్తన చెందిన ప్రార్థన, పరిపక్వత చెంది హన్నా ప్రార్థన చేసినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. ఆ లైక్ మెచ్యూరిటీతో చేసిన ప్రార్థన. మరి దాని తర్వాత ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు చూసుకుందాము. ఎవరైనా చదివి సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి సమూయేలు ఒకటి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు.
ఎల్కానాయును అతని ఇంటి వారందరును యెహోవాకు ఏటేటా అర్పించు బలినర్పించుటకు మ్రొక్కుబడిని చెల్లించుటనకును పోయెను. అయితే హన్నా, బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లు నేను వాణ్ణి తీసుకుని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళకయుండెను. కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అదే చేయుము, నీవు వానికి పాలు మాన్పించు వరకు నిలిచి ఉండుము, యెహోవా తన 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 వాక్కును స్థిరపరచునుగాక అని ఆమెతో అనెను. కాగా ఆమె అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మాన్పించు వరకు అతన్ని పెంచుచుండెను. పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుణ్ణి ఎత్తుకొని మూడు కోడెలను, తూమెడు పిండిని, ద్రాక్షారసపు తిత్తిని తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను. వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలీ యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణము తోడు నీ యొద్ద నిలిచి యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
Thank you sister. ఇక్కడ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు మనం చూసుకుంటే ఆ దీనికి మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే ఆలస్యం చేయక అర్పించిన హన్నా. మరి మనం ఇందులో చూసాం కదా, వాళ్ళు ఎప్పుడైతే షిలోహు నుంచి మళ్ళీ వెళ్ళిపోయారో నైన్ ట్వంటీయత్లో మనం చూస్తే, నైన్టీన్ ట్వంటీలో మనం చూస్తే షిలోహు నుంచి వెళ్ళిపోయిన తర్వాత మరి వెంటనే వారికి హర్ హన్నా గర్భం దాల్చినట్టు మనం ఇక్కడ చూస్తా ఉంటున్నాం. అయితే దేవుడు తన యొక్క ప్రార్థనకు వెంటనే సమాధానం ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు మనం చూస్తే ఏ మాత్రం కూడా బిడ్డ ఆ, బిడ్డను దేవుడిచ్చిన తర్వాత హన్నా ఆలస్యం చేసిందిగా మనం చూడ చూడట్లేదు. వెంటనే తను పాలు మానిన వెంటనే ఆ, తను ఆ, దేవుని సన్నిధికి ఆ సమూయేలుని తీసుకుని వెళ్ళి అర్పించినట్టు మనం చూస్తా ఉంటున్నాం అన్నమాట. ఏ మాత్రం కూడా ఆలస్యం చేసినట్టు మనం ఇక్కడ చూడట్లేదు హన్నాని. సో మనం కూడా ఈ దినాన ఏ విషయాలైనా ఇక్కడ మనం దీన్ని ఆత్మీయంగా మనం చూసుకున్నట్లయితే ఈ దిన ఈ సమయంలో ఏ విషయాలైనా ఆలస్యం చేస్తున్నామేమో, ఇంకా దేవునికి అర్పించుకోవాల్సిన వాటిలో ఏదన్నా ఆలస్యం చేస్తున్నామేమో గ్రహించుకుందాము. దీనిని కొంచెం ఎలాబరేట్ చెప్ ఎలాబరేట్ చేసి చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. హన్నా ఏ రీతిగా అయితే ప్రార్థన చేసిందో, ఏ రీతిగా అయితే మొక్కుకుందో అదే రీతిగా తడువు చేయకుండా అర్పించిందిగా మనం చూస్తూ ఉంటున్నాం. అట్లా ఒకవేళ తడువు చేస్తే దేవుడు వారిని ఏ రీతిగా, ఒకవేళ ఆలస్యం చేస్తే, మనం అర్పించే విషయాల్లో ఆలస్యం చేస్తే దేవుడు ఏ రీతిగా వారిని పరిగణిస్తున్నాడో మనం చూద్దాం. ఒకసారి ప్రసంగి ఐదు నాలుగు చూద్దాము. ప్రసంగి ఐదు నాలుగు. నీవు దేవునికి మ్రొక్కుబడి చేసుకొనిన ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకిష్టం లేదు. మనం ఇక్కడ చూస్తున్నట్టు ఒకవేళ హన్నా ఆలస్యం చేసుంటే హన్నా కూడా ఇక్కడ బుద్ధిహీనతగా ప్రవర్తించినట్టు అయ్యేదేమో. ఈ సమయంలో మనం కూడా అనేక మార్లు భౌతికమైన విషయాలు పక్కన పెడితే ఆత్మీయమైన విషయాలలో కూడా మనం దేవునికి సమర్పించుకోవాల్సినవి కొన్ని ఉంటా ఉంటాయి. అవి మన మనకి మనకి తెలుసు అవి ఏంటి అని చెప్పి. ఇంకా ఈ విషయంలో నేను దేవుడికి ఇంకా సరెండర్ అవ్వలేకపోతున్నానే, ఈ విషయంలో ఇంకా పూర్తిగా నేను ఫుల్లెస్ట్ ఉండలేకపోతున్నానే అని కొన్ని విషయాలు మనకి మనకి తెలుస్తా ఉంటాయి కదా. వాటిని ఖచ్చితంగా మనం దేవునికి సమర్పించుకునే వారంగా మనం ఉండాలి. అది ఎట్టి రీతిగా అంటే కొన్ని కొన్ని సార్లు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సమయం ఇచ్చే విషయంలో అనుకోండి, దేవునికి తగినంత సమయం ఇవ్వలేకపోతున్నాను అని మనకి మనం అర్థమైనప్పుడు ఒక డెసిషన్ తీసుకుంటూ ఉంటాం, ఖచ్చితంగా దేవుడికి నేను ఇంత సమయం ఇవ్వాలి అని. కొన్ని మార్లు ఆ డెసిషన్స్ ఏదైనా మర్చిపోతూ ఉంటాము, లేదా ఇద్దాంలే ఇద్దాంలే అనుకుంటూ డిలే చేస్తూ ఉంటాం. అట్టి రీతిగా మనం ఎప్పుడూ ఉండకూడదు అని దేవుడి దినాన్ని మనకి తెలియజేస్తా ఉంటున్నారు. ఏదైతే నేను ఈ విషయంలో దేవునికి ఎక్కువగా సమర్పించుకోవాలి అని మనం అనుకుంటుంటున్నామో వాటిని ఆలస్యం చేయకుండా మనం సమర్పించుకునే వారిమిగా ఉండాలి. అట్టి రీతిగా ఉన్నప్పుడు మనం బుద్ధిహీనుల లెక్కలోనికి రామన్నమాట. కనుక దేవుడు ఈ సమయంలో దాన్ని గుర్తు చేస్తూ ఉంటున్నారు. ఇంకొక ఇన్స్టెన్స్ కూడా మనం చూసుకుందాం. కీర్తనలు ఆహ్, ఫిఫ్ పదిహేను ఒకటి నాలుగు కీర్తనలు పదిహేను ఒకటి నాలుగు మనం చూసుకున్నప్పుడు అక్కడ కూడా ఇదే రీతిగా ఉంటుందన్నమాట. కీర్తనలు పదిహేను ఒకటి నాలుగు. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. ఈ లాస్ట్లో ఇది ఉంది కదా, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. మరి ఇక్కడ హన్నా ఏ రీతిగా అయితే ప్రమాణం చేసిందో, మరి ఆ బిడ్డని ఆ యొక్క సంతోషంలో వారు ఉంటూ మరి పాలు మానిన వెంటనే ఇవ్వడం కష్టమే. కానీ తను ఆ యొక్క ఆ ప్రేమను కొడుకును చూసుకునే విషయంలో అది తను మిస్ అవుతది. కానీ ఆ సమయంలో కూడా తను ప్రమాణం చేసిన రీతిగా మాట తప్పకుండా దేవునికి ఆ సమూయేలుని అర్పించుకుంటూ వస్తా ఉంది. అంటే దేవుని సన్నిధిలో సమూయేలుని వదిలి వేయడానికి ఆ, సిద్ధపడుతూ ఉంది. తనకి తను ఎంత తన ఫిజికల్గా ఆ టచ్ అదంతా మిస్ అవుతున్నప్పటికీ కూడా తను ఎక్కడా వెనుదీయలేదన్నమాట. మరి మనం కూడా ఈ విష ఈ సమయాల్లో ఏవి దేవుని కొరకు అంటే ఆహ్, దేవుడికి నేను ఇది ఇచ్చుకుంటాను అని ఆహ్, ప్రమాణం చేసుకున్నామో మనకి చాలా మార్లు అర్థమవుతా ఉంటది. మరి ముఖ్యంగా నేను ఈ సమయాల్లో ఓహ్, ఈ ఈ ఈ సమయంలో ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. దేవునికి ఇచ్చే సమయంలో నన్ను నేను అనేక మార్లు డెసిషన్స్ తీసుకుంటూ మరి ఇంకా ఎక్కువ సమయం గడపాలి అన్న దానిలో డెసిషన్స్ తీసుకుంటున్నాను. దాంట్లో నిలవలేకపోతా ఉంటున్నాను. ఈ స ఈ వాక్యం ఇది ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నాతో కూడా సూటిగా మాట్లాడుతూ వచ్చారు. Because ఒకవేళ దాన్ని సమర్పించకపోతే మనమే నేనే బుద్ధిహీనురాలిని కదా అన్న రీతిగా. కనుక మనం ఏవైతే దేవునికి అర్పిద్దాం అనుకుంటున్నామో వాటిలో ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా, అది మనకి ఏదో మిస్ అయిపోతున్నామేమో అని అనిపిస్తదేమో, కానీ దేవుని సన్నిధిలో అది పెట్టినప్పుడు ఎక్కడా కూడా మనకి అది వ్యర్థంగా పోదన్నమాట. అది సమయమైనా, మన శక్తి అయినా, అది మన ధనమైనా, ఏదైనప్పటికీ కూడా మనం ఏదైతే దేవునికి అర్పించుకుందాం అనుకుంటున్నామో దాన్ని అర్పించుకునే వారిగా ఉండాలి. చివరిగా ఒక వచనం చూసుకొని ఈ సమయంలో దేవుడు మన నుంచి ఏమి అర్పించాలని ఆశపడుతున్నాడో, ఈ ఎండ్ డేస్ ఆల్మోస్ట్ మనం రాకడ దినాల్లో ఉంటున్నామని అన్ని సూచనలు మన చుట్టూ జరుగుతున్నవి మనకి సూచి ఆ, సూచన క్రియలుగా మనకి జరుగుతా ఉంటున్నాయి. ఆల్మోస్ట్ ఎండ్ డేస్ లో ఉంటున్నాం. ఈ ఎండ్ డేస్ లో మనం దేవునికి ఏమి సమర్పించుకోవాలో మనం చూద్దాం. ఏ మాత్రం కూడా డిలే చేయకుండా, బుద్ధిహీనులుగా మనం ప్రవర్తించకుండా వాటిని మనం ఈ సమయంలో సమర్పించుకుందాము. రోమన్స్ ట్వెల్వ్ వన్ టూ, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటి రెండు చూద్దాము.
రోమా పన్నెండు ఒకటి రెండు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఈ సమయాల్లో మన యొక్క శరీరాలను సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవడం ఎంతైనా మంచిది అని దేవుడు మనకి గుర్తు చేస్తా ఉంటున్నారు. ఎందుకంటే ఇది ఇంకా హై టైం. చాలా ఆ మరి దేవుడు రాకడ ఎప్పుడు వస్తుందో కూడా మనకి అర్థం కాని పరిస్థితుల్లో మనం ఉంటా ఉన్నాం. ఎప్పుడైనా రావచ్చు. కనుక ఈ సమయాల్లో ఏ మాత్రం కూడా మనం జాగు చేయకుండా ఏ విషయాల్లో అయితే ఆత్మీయంగా ఏ విషయాల్లో అయితే పడిపోతూ దేవునికి దూరంగా వస్తున్నామని మనకి మనం అనలైజ్ చేసుకున్నప్పుడు అర్థమవుతుందో వాటన్నిటినీ కూడా దేవుని ముందు పెట్టి, దేవా ఈ విషయంలో నాకు సహాయం చేయి, నేను ఇంకా నా శరీరంలో దీన్ని బట్టి పూర్తిగా నీకు సజీవయాగంగా అర్పించుకోలేకపోతున్నాను అని మనకి మనము ఈ దినాన అనలైజ్ చేసుకొని దేవుని వాటికి అర్పించుకొని ఆయన ఇచ్చిన రక్షణను కాపాడుకుంటూ ముందుకు కొనసాగాలని దేవుడు ఇట్టి రీతిగా మనకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఒక్కసారి ఈ త్రీ అవుట్లైన్స్ మనం చూసుకొని ముగించుకుందాం. విషాదంలో విమోచకుని చెంతకొచ్చిన హన్నాని మనం చూస్తా ఉంటున్నాం. అవును, దేవుని తన హృదయంలో ఉంటున్న బాధనంతటిని కూడా ఆ దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంది. ఈ సమయంలో మనకుంటున్న ఆపదలన్నిటినీ కూడా ఆయన సన్నిధిలోనే మనం కుమ్మరించుకునే వారిగా ఉందాం. ఖచ్చితంగా ఆయనే వాటి నుంచి తప్పించి మహిమపరుస్తారు, ఏ రీతిగా అయితే హన్నా జీవితంలో చేశారో. మరి మన యొక్క ప్రార్థనల్లో ఇంకా వేటినైతే అడుగుతున్నామో దానికి పొందలేకపోవడానికి కారణము మేబీ మనం అవి దేవుని చిత్తానుసారంగా అడగలేకపోతుండొచ్చు. దానిని ఒకసారి సరి చేసుకుందాం. ఆ మెచ్యూరిటీతో కూడిన ప్రార్థన చేద్దాము. లాస్ట్గా మన యొక్క శరీరాల్లో ఇంకా వేటి ఏ బలహీనతలు అయితే ఉంటున్నాయో వాటిని ఒప్పుకుంటూ సజీవయాగంగా ఆయనకు సమర్పించుకొని ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఆయనకు సమర్పించుకొని ఆయన ఇచ్చిన రక్షణలో మనం కొనసాగాలని ఇటు రీతిగా దేవుడు మనందరికీ కూడా సహాయం చేయాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.